9 ఇయర్స్. నీ ఏజ్ ఎంత?
22 అక్క.
అంటే నువ్వు ఎప్పుడు స్టార్ట్ చేసావు అతనితో?
<chuckles> అయ్యో! 16, 17లోనే స్టార్ట్ చేశానక్క.
ఆల్మోస్ట్ అతనికి పెళ్ళై ఎన్ని ఇయర్స్ అవుతుంది?
3 ఇయర్స్ అవుతుంది.
ఓకే. సో నువ్వు చాలా సీనియర్ అయితే.
<chuckles>
<chuckles> ఓకే. సో జనరల్‌గా ఏంటంటే ట్రాన్స్ కమ్యూనిటీలో కూడా మోసాలు జరుగుతున్నాయని చెప్పేసి ఇప్పుడు చాలా చెప్తున్నారు బయట.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ట్రాన్స్ అనేసరికి బిగినింగ్ నుంచి ఉన్న ఒక అపోహ అనుకోవచ్చు, కొన్ని నిజాలు కూడా అనుకోవచ్చు. ట్రాన్స్ అంటే నైట్ అయ్యేసరికి మార్నింగ్ అంతా భిక్షాటన చేస్తారు. నైట్ అయ్యేసరికి హైవేల మీద నుంచొని కొంచెం వల్గర్‌గా బిహేవ్ చేస్తారు. లేకపోతే ప్రాస్టిట్యూషన్ చేస్తూ ఉంటారు అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. నువ్వు చెప్పు అసలు అవి ఎంతవరకు నిజాలు?
నిజాలంటే ఇప్పుడు నిజం చెప్పాలంటే ట్రాన్స్ ప్రాస్టిట్యూటర్స్‌గా వర్క్ చేయడం చాలా గొప్ప విషయం అక్క. ఎందుకంటున్నావా?
హ్మ్.
ఎంతోమంది ఆడవాళ్ళ జీవితాలు వీళ్ళ వల్ల బ్రతికిపోతున్నారక్క.
హ్మ్.
వన్స్ ప్రాస్టిట్యూటర్స్‌గా ట్రాన్స్‌జెండర్స్ వర్క్ చేయకపోతే ఇప్పుడు చూస్తున్నాం కదక్క, 6 నెలల పాపకి మానభంగం చేసి చంపేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇలా అలా అని చెప్పేసని. చూడు, చిన్న 6 నెలల పాప దగ్గర ఏముంటదక్క?
హ్మ్.
ఇప్పుడు ట్రాన్స్‌జెండర్స్ అలాంటి వర్క్ చేయటం వల్లనే అబ్బాయిలు ఎంతోమందిని ట్రాన్స్‌ని ఎన్నుకొని ముందుకెళ్ళిపోతున్నారు.
హ్మ్.
అమ్మాయిల మీద నుంచి తప్పించుకునేస్తున్నారు. సెక్స్ అనే ఫీలింగ్ నుంచి. సో, నా తరపున అయితే ట్రాన్స్‌జెండర్స్ ప్రాస్టిట్యూటింగ్ చేయటం మంచిదే అక్క.
హ్మ్.
ఒకటి వాళ్ళు మనీ పరంగా గానీ చేస్తారక్క.
అంటే అలా కాదు.
హ్మ్.
అబ్బాయిలు కూడా ట్రాన్స్ అని తెలిసే మీ దగ్గరికి రావడం జరుగుతుందా?
ఆ! అవునక్క. ట్రాన్స్ అని తెలిసే ఖచ్చితంగా వస్తారు మా దగ్గరికి.
ఓకే. అంటే ఒక లేడీకి ట్రాన్స్‌కి డిఫరెన్స్ ఉంటుంది కదా!
ఉంటదక్క. లేడీకి, ట్రాన్స్‌కి డిఫరెన్స్ ఎందుకుండదు? ఉంటది.
హ్మ్. మరి అబ్బాయిలు తెలిసి కూడా ఎలా వస్తారు?
వాళ్ళ ఫీలింగ్స్‌ని కంట్రోల్ చేసుకోలేకుండా వస్తారేమో తెలీదక్క.
ఓకే. సో, వన్స్ మ్యారేజ్ ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా?
ఇంకేవి లేవక్క నాకు మ్యారేజ్.
కానీ నిన్ను ఒక విషయంలో మెచ్చుకోవచ్చు. చేసే అంటే లైక్ ఒక రకంగా చెప్పాలి అంటే బయట వాళ్ళు చేసేది కూడా మీరు సమర్థిస్తున్నారు. లైక్ అంటే అలాంటివి చేయడం వల్ల చాలామంది అమ్మాయిలు సేఫ్‌గా ఉంటున్నారు ఈ రోజుల్లో అని చెప్పేసేసి.
అవునక్క.
బట్ ఒకటి ఇప్పుడు నువ్వు మూవీ ఇండస్ట్రీలో ఉన్నావు. మూవీ ఇండస్ట్రీలో ఉన్నప్పుడు చాలామంది కాస్టింగ్ కౌచ్ అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు.
అవునక్క.
So what about you?
నేను కూడా ఫేస్ చేశానక్క.
నువ్వు కూడా ఫేస్ చేసావా?
అవును. తను ట్రాన్స్‌జెండరు. అసలు ఏంటి ట్రాన్స్‌జెండర్ ఏంటి? ఇక్కడ రావటం ఏంటి?
ఆ!
అని చెప్పేసి చాలా నేను ఫేస్ చేశానక్క.
ఓకే.
అవన్నీ నేను ముందుకి తోసుకుంటూ వెళ్ళిపోతున్నాను కాబట్టి ఈరోజు నేను మీ ముందు ఉన్నానక్క ఇక్కడ.
హ్మ్.
అవన్నీ నేను అర్థం చేసుకొని ఇంకా నేను మెంటల్‌గా ఎళ్ళిపోయుంటే అసలు నేను ఇంకా మళ్ళీ బొంత గింత అనుకోని ఇంటికెళ్ళిపోయుంటానేమో.
అంటే ట్రాన్స్‌జెండర్‌గా నువ్వు వర్క్ చేయడం వేరు. బట్ అంటే ఇప్పుడు లేడీస్‌కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతాయో ఇండస్ట్రీలో, అలాంటి ప్రాబ్లమ్స్ నీకేమైనా ఫేస్ అయ్యాయా? అంటే ఆ మూవీ మేనేజర్స్ దగ్గర నుంచి కానీ, ప్రొడ్యూసర్స్ దగ్గర నుంచి కానీ?
లేదక్క. నేనిప్పుడైతే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేదు వాళ్ళ దగ్గర నుంచి.
ఓకే.
మంచిగానే రిసీవ్ చేసుకున్నారు నన్ను వాళ్ళైతే. So, ఎవరైతే సైడ్ యాక్టర్స్ ఉంటారో వాళ్ళ తరపునైతే కొంచెం నేను ఫేస్ చేశాను.
okay. హ్మ్. హ్మ్.
మేనేజర్స్, ప్రొడ్యూసర్స్ వీళ్ళ నుంచయితే నేను ఎటువంటివి
బట్ మిగతా ఆర్టిస్ట్‌ల నుంచి ఎక్కడి నుంచో అక్కడి నుంచి కాస్టింగ్ కౌచ్ అనేది ఫేస్ చేసావా నువ్వు?
ఆ! అక్క చేశాను.
ఓకే. అంటే మిమ్మల్ని కూడా వదిలిపెట్టట్లేదా అమ్మా ఇండస్ట్రీలో?
ఏమో అక్క.
ఆ! అంటే అమ్మాయిల్ని వదిలిపెడుతుంది, అమ్మాయిల్ని వదిలిపెట్టట్లేదు అని చెప్పేసి కొంతమంది వచ్చిన ఆర్టిస్ట్‌లు చెప్తూ ఉంటారు. మేము ఇలాంటివి ఫేస్ చేసాం, అలాంటివి ఫేస్ చేసాం అని చెప్పేసేసి.
అవును.
బట్ మీరు ట్రాన్స్ అని తెలిసిన తర్వాత కూడా మీ మీద జాలి చూపించడం మానేసేసి మిమ్మల్ని కూడా ట్రై చేస్తున్నారా వాళ్ళు?
చేస్తన్నారక్క.
ఓకే. సో, అలాంటి దారుణమైన సిట్యుయేషన్ నువ్వేది ఫేస్ చేసావు? ఎప్పుడు ఫేస్ చేసావు? అంటే ఏ సినిమా అనేది మాకు చెప్పక్కర్లేదు. ఎలాంటి సందర్భంలో నువ్వు ఫేస్ చేసావో చెప్తావా?
లేదక్క. నేనిప్పుడు ఒక అంటే ఇప్పుడు సైడ్ క్యారెక్టర్స్ అన్నీ ఒక రూమ్ ఉంటది గదక్క.
అవును.
ఆ రూమ్‌లో ఉన్నప్పుడు పడుకున్నప్పుడు నేను ఫేస్ చేశానక్క అలాంటి ప్రాబ్లమ్స్ సెక్సువల్ పరంగా అయితే.
అంటే నిన్నెవరైనా ఏమైనా చేయడం జరిగిందా?
ఆ! జరిగిందక్క. చెయ్యాలని అనుకున్నారు, చెయ్యలేదులే.
ఓకే.
ఆ! సో, నేనైతే పక్కకొచ్చా.
ఆ! ఆర్టిస్ట్‌లందరూ ఒక రూమ్‌లో పడుకున్నారు. నీ పక్కన వేరే వాళ్ళు కూడా పడుకొనున్నారు.
హ్మ్. పడుకుంటారు గదక్క.
ఆ! పడుకున్నప్పుడు ఎలాగా? చాలా మందుంటారు కదా అక్కడ.
ఉంటారక్క. వాళ్ళ బిహేవియర్ అనేది మనతోనే ఇలా చేతులు వేయటాలు, కాళ్ళు వేయటాలు, ఎక్కడంటే అక్కడ టచ్ చేయటాలు ఇలా అలా అబ్బాయిలు జరుగుతదక్క.
అబ్బాయిలు. హ్మ్. ఓకే. అవును. మీరు అబ్బాయిలతో ఎందుకు పడుకుంటారు? మీరు అబ్బాయిలతో పడుకోరు కదా! మీరు ఆర్టిస్ట్‌లన్నాక ఇప్పుడు నువ్వు అమ్మాయివే కదా! ట్రాన్స్.
ఇప్పుడు మనల్ని నమ్ముకొని మనతో పాటొస్తారు గదక్కా.
ఆ!
ఇప్పుడు ఆర్టిస్ట్‌లుంటారు గదా!
హ్మ్.
వాళ్ళంతా ఒక రూమ్‌లో మేకప్ అయ్యేది ఇలా అలా ఉంటారు.
హ్మ్.
కూర్చొనుంటారు. ఇలా అలా ఉంటారు గదా!
హ్మ్.
అప్పుడు అలా ఇలా చేతులేయటాలు, అలా అలా మాట్లాడటాలు, ఏ బాగుంది, ఇలా బాగుంది, ఫిగర్ బాగుంది, ఇలా అలా బాగుంది, ఇలా అని మాట్లాడుకుంటా ఉంటారు గదా!
హ్మ్.
సో, అప్పుడు నేను చాలా ఫేస్ చేశాను.
హ్మ్.
చెప్పుకోలేక నేను అక్కడి నుంచి పక్కకు లేసి ఎళ్ళిపోయా గూడా.
ఓకే. బట్ ఈ మీద చేతులేయడాలు, కాళ్ళేయడాలు ఎప్పుడు జరిగింది మరి?
హ్మ్. <chuckles> చేతులు వేశారు. కాళ్ళు గూడా వేశారక్క. ఆ!
హ్మ్.
సెట్స్‌లో ఉన్నప్పుడే జరుగుతాయి అలా. మనం సెట్ నుంచి బయటకొచ్చేసిన తర్వాత మనకెవరితోనూ అంతగా పరిచయాలుండవు.
హ్మ్.
సో
మరప్పుడు నువ్వెప్పుడు వాళ్ళని తిట్టడం కానీ, వాళ్ళని అరవడాలు లాంటివి ఎప్పుడు చేయలేదా?
చేశాను. చెప్తానక్క, ఇలాంటివంతా నాకు నచ్చవు. ఇలాంటి పద్ధతులంటే నాకు పడవు.
హ్మ్.
నువ్వు యాక్టింగ్‌కొచ్చావు, నేను యాక్టింగ్‌కొచ్చాను. మంచిగానే చూసుకొని ఎళ్ళిపోదాము. ఇవంతా వద్దు అని చెప్పేసానక్క.
హ్మ్.
సో, అప్పుడు వాళ్ళు కామ్ అయిపోయారు.
ఓకే. ఓకే.
అప్పటి నుంచి నేను వాళ్ళతో మాట్లాడను. వాళ్ళు నాతో మాట్లాడరు.
హ్మ్.
ఆ! అలా ఉంటదక్క.
<chuckles> బట్ దీనివల్ల నీకు అవకాశాలు పోవడం లాంటివేమన్నా జరిగాయా?
<chuckles> ఆ! ఒక్క మూవీ అవకాశం అయితే వెళ్ళిపోయిందక్క. నేనే పోగొట్టుకున్నా.
హ్మ్.
వీటి కోసం అని చెప్పేసని.
హ్మ్.
ఇంకా అంతే.
ఓకే. సో, నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి స్వీటీ అయితే? అంటే లైక్ నీకేంటి ఉప్పల్ బాలు నువ్వు ఫ్రెండ్సా ఏంటి? నీ రీల్స్‌లో ఎక్కువ ఉప్పల్ బాలు కూడా కనిపిస్తున్నాడు.
హ్మ్. ఆ! ఫ్రెండ్సే అక్క. మాట్లాడుకుంటూ ఉంటాం. ఫ్రెండే.
హ్మ్.
ఒక గుడ్ ఫ్రెండ్ అంతే.
ఓకే.
ఉప్పల్ బాలు గారు.
ఓకే. అండ్ నీకు ఇండస్ట్రీలో ఉన్న ఫ్రెండ్స్ ఎవరు మంచి ఫ్రెండ్స్ అంటే?
నాకక్క Akhila.
హ్మ్. హ్మ్.
She was my best friend అక్క అఖిల వచ్చేసి.
హ్మ్.
Then Geetha. <chuckles>
ఓకే. సో ఏంటి నీ ఫ్యూచర్ గోల్స్ ఏంటి? నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు?
I become a good actor అక్క. మంచిగా యాక్టర్ అవ్వాలి. నాలాంటి వాళ్ళకి 10 మందికి నేను హెల్ప్ చేయాలక్క. ఎప్పుడు భిక్షాటన వద్దు. ఇప్పుడు చూడండి, తెలంగాణ గవర్నమెంట్లో వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చేసి ట్రాన్స్జెండర్స్కి అసిస్టెంట్ ట్రాఫిక్ పోలీసెస్గా ప్రొవైడ్ చేశారు కదా అక్క. ఇలాంటివి మన ఆంధ్రకలి లేవు. సో అక్కడ కూడా ఇలాంటి ఆపర్చునిటీస్ ఇస్తే నాలాంటి ట్రాన్స్జెండర్స్ ఎంతో మంది జాబ్స్లో గెటిన్ అవుతారు. వాళ్ళు ఒక ప్రపంచం నుంచి ఇంకో ప్రపంచానికి వచ్చి వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకుంటారు అని చెప్పేసి నాకు ఒక హోప్ ఉంది అక్క.
ఓకే.
సీఎం చంద్రబాబు నాయుడు గారు అలా చేస్తే కూడా మంచిది అనిపిస్తుంది. ఈ టెలికాస్ట్ ద్వారా ఆయనకి వెళ్ళి ఆయన ఆపర్చునిటీస్ వస్తే I thank God అక్క.
ఓకే. జనరల్గా ఏపీలో మీరు ఎప్పుడు కూడా ట్రాన్స్ అందరూ కలిసి అక్కడ గవర్నమెంట్ని, ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు ఉన్నారు. అండ్ సో జనరల్గా ఎప్పుడు మీరు అప్రోచ్ అవ్వడానికి ట్రై చేయలేదా?
పవన్ కళ్యాణ్ గారు.
ట్రాన్స్ మీ కమ్యూనిటీ మొత్తం కలిపి ఒకసారి వెళ్ళి ఏదైనా వెళ్ళారా?
వెళ్ళామక్క. ఫస్ట్ పెన్షన్ కూడా ట్రాన్స్జెండర్స్ కి ఆంధ్రకల్లే స్టార్ట్ అయింది అక్క.
ఓకే.
ప్రపంచం మొత్తం ఫస్ట్ పెన్షన్ వచ్చేసి ఆంధ్రకలే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. అప్పుడు ఆయన చేతుల మీదుగానే మా హెడ్ అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకున్నాము. సో కొన్ని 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 మాకు ఆధార్ కార్డ్ కానీ, రేషన్ కార్డ్ కానీ, PAN cards, voter ID cards అవన్నీ ప్రొవైడ్ చేశారు. ఇంకా జాబ్ ఒక్కటి ఉంది అక్క ట్రాన్స్జెండర్స్ కి. ఈ జాబ్స్ కూడా ప్రొవైడ్ చేస్తే బాగుంటది.
సో జాబ్ అనేది ఆపర్చునిటీ అనేది వస్తే కనుక చాలా మంది లైక్ అంటే భిక్షాటన్ లాంటివి మానేసేసి డెఫినెట్ గా జాబ్స్ లో సక్సెస్ అవుతారు అని చెప్పేసి
మానేస్తారు అక్క. సక్సెస్ అవుతారు, వాళ్ళకంటూ ఒక గుర్తింపు ఉంటది.
ఓకే. సో బాగుందమ్మా. లైక్ అంటే ఇన్స్టా వైజ్గా ఇన్స్టాలో బాగా పాపులర్ అయ్యావు. ఇటు మూవీస్ పరంగా మూవీస్లో కూడా కొంచెం బిజీ అవుతున్నావు. అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే జీవితంలో గట్టి దెబ్బలు గట్టిగా తగిలి ఉన్నాయి కాబట్టి సో జీవితం అంటే ఏంటి అనే ఒక కాన్ఫిడెన్స్కి వచ్చున్నావు.
వచ్చానక్క.
సో అన్ని రకాలుగా కూడా ఇప్పుడు నువ్వు ఒక వెల్ సెటిల్డ్గా ఉన్నావని చెప్పేసి, ఒక స్టేబుల్గా ఉన్నావని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. And I wish you all the best Sweety. ముందు ముందు మంచి మంచి మూవీస్ చేయాలి.
Thank you.
నువ్వు అనుకున్నట్లే సేవా కార్యక్రమాల్లో కూడా నువ్వు మంచి ప్లేస్లో ఉండాలి. అండ్ నీ వల్ల నలుగురికి ఉపయోగం ఉండాలి అని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you అక్క. Welcome.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.